ఎండ తీవ్రతకు మన బాడీ పైన కొంతమందికి వీపు భాగంలో, అలాగే చెంపలకు ఇలా చాలా చోట్ల మొటిమలయ్యి వాటి వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు కదా! ఇలా ఎండ తీవ్రత వల్ల స్కిన్ అనేది పలు రకాలుగా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. మరి ఆ డ్యామేజ్‌ని కాకుండా మనము ఈ సోప్‌ని కనుక యూజ్ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీకు మొటిమలు రాకుండా చేస్తుంది. చర్మము ట్యాన్ నుంచి కాపాడుతుంది. మీ స్కిన్ ఎంత నల్లగా ఉన్నా సరే మంచి తెలుపునిస్తుంది. ఈ సోపు సున్నిపిండి సోప్ అని కూడా పిలుచుకోవచ్చు. ఎందుకంటే ఈ సున్నిపిండి విధానాన్ని మనం వెనకటి అమ్మమ్మ కాలం నాటి నుంచే మనము చాలామంది దీన్ని యూజ్ చేశారనమాట. అంటే సున్నిపిండిని ఇంట్లో తయారు చేసుకొని మన ఒంటికి వాడుకున్నట్టయితే మన బాడీ పైన ఎంత మురికి ఉన్నా సరే, ఎంత ఇబ్బందులున్నా సరే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు సున్నిపిండిని వాడుకునేవారు. మరి ఈ సున్నిపిండిని ఇలా మనం సోప్ రెడీ చేసుకుంటే చాలా మంచిగా చాలా రోజులు నిల్వైతే ఉంటుంది. మీరు ఈ సోప్‌ని రెడీ చేసుకోవడానికి కావాల్సినవి నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. ఈజీగా మీరు ఈ సోప్‌ని ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. వీడియోని చూసే ముందు మీరు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న ఎవరైనా సరే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్లో పెడుతూ ఉంటాను. స్కిన్ అండ్ హెయిర్‌కి సంబంధించిన వీడియోస్ అయితే నా ఛానల్లో రెగ్యులర్‌గా వస్తూనే ఉంటాయి. కాబట్టి మీకు కనుక నచ్చితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్‌లో పెట్టండి. ఈ సోప్‌కి కావాల్సింది ఏం లేదండి. మీరు మీ మార్కెట్‌లో అంటే మన ఇళ్ళలో దొరికే సోపులు అంటే గ్లిజరిన్ సోప్ ఒకటి. ఆ గ్లిజరిన్ అనేది పియర్ సోప్‌లో ఎక్కువగా ఉంటుంది. గ్లిజరిన్ వల్ల మన స్కిన్ అనేది చాలా స్మూత్‌గా ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి గ్లిజరిన్‌కి సంబంధించిన సోప్ తోటే ఈ సోప్ అనేది రెడీ చేసుకోవాలి. పియర్ సోప్ కనుక మీకు అందుబాటులో ఉంటే పియర్ సోప్‌ని తీసుకోండి. లేదు మనకి మార్కెట్‌లో సోప్ బేస్ అనేటివి చాలా దొరుకుతున్నాయి. వాటిని తెప్పించుకున్నా సరే. నేను ఇక్కడ కట్ చేసేది సోప్ బేస్ అనమాట. ఇక్కడ నేను ఆన్‌లైన్ నుంచి తెప్పించాను. మీకు ఈ సోప్ బేస్ కావాలనుకుంటే నాకు ఈ వీడియో కింద కామెంట్ అయితే చేయండి. మీకు లింక్ అయితే నేను షేర్ చేస్తాను. ఇలా ఈ సోప్‌ని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోండి. లేదంటే తురుముకున్నా పర్వాలేదు. సన్నగా తురిమినా లేదా ఇలా కట్ చేసుకున్నా సరిపోతుంది. ఈ సోప్‌ని మనము ఒకసారి కట్ చేసుకుంటే ఒక నాలుగు ఐదు సోపులు కనుక మనం ఈజీగా చేసుకోవచ్చు. నాలుగైదు సోపులు ఒకసారి చేసుకొని పెట్టుకున్నామంటే మనం ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకోవాలి. ఎందుకంటే బయట ఇప్పుడు ఎండగా ఉంది కదా! సోపులు డ్యామేజ్ కాకుండా ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే మనకు ఐదారు నెలల వరకు చాలా వరకు నిల్వైతే వస్తాయండి. ఒకసారి ఒక పది సోపులు చేసుకొని పెట్టుకున్నామంటే ఇంట్లో ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నేను చూపిస్తుంది సున్నిపిండి. సున్నిపిండి ఎలా చేసుకోవాలి అని అంటే సున్నిపిండి వీడియో కూడా నేను చేయడం జరిగింది.
సున్నిపిండి ఎలా రెడీ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు వీడియో కావాలనుకుంటే నేను యాడ్ ప్లేలిస్ట్లో వీడియో అయితే ఇస్తాను. మీరు అక్కడి నుంచి వీడియోని వాచ్ చేసి సున్నిపిండిని తయారు చేసుకోవాలనుకుంటే మీరు ఆ వీడియోని పూర్తిగా చూడొచ్చు. తర్వాత ఇక్కడ మనము కట్ చేసిన ఈ సోప్ని డబుల్ బాయిల్ మెథడ్లో, అంటే ఒక బౌల్లో వాటర్ పోసి అందులో మనము కట్ చేసి పెట్టుకున్న ఈ సోప్ పేస్ట్ని ఏదైతే వేస్తామో ఆ బౌల్ని ఇలా వాటర్లో పెట్టేసి సోప్ని కరిగించుకోవాలన్నమాట. ఈ సున్నిపిండిలో మనకు చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. ఎందుకంటే ఇవి చాలా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనము చేయడం జరిగింది కాబట్టి సున్నిపిండిలో చాలా మటుకు మనకి ఆ శరీరం పైన ఎలాంటి దద్దుర్లు కానీ, ఎలాంటి ర్యాషెస్ కానీ, చిన్న పిల్లలకి చాలా మటుకు స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలాంటి ఇబ్బందులు కూడా మనకి ఈ సున్నిపిండితో ఈజీగా రిమూవ్ అయిపోతాయి అన్నమాట. కొంతమందికి దురద కూడా వస్తుంటుంది. ఇలా దురద వచ్చిన వాళ్ళకి కూడా ఈ సున్నిపిండి వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అలాంటి సున్నిపిండిని మనం ఇక్కడ సోప్ని రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఇందులో నేను ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు ఇక్కడ సున్నిపిండి పౌడర్ని వేసేసాను. ఇక్కడ మనం ఒక ఫోర్ సోప్స్ వరకు రెడీ చేసుకుంటున్నాం కదా, సోప్ బేస్ని అంతవరకు తీసుకున్నాం కాబట్టి ఒక మూడు స్పూన్లు మనము సున్నిపిండి పౌడర్ని తీసుకుంటే సరిపోతుంది. మీరు ఇంకాస్త ఎక్కువగా సోపులు చేసుకోవాలి అనుకుంటే మీరు కనుక ఇంకొక స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. దీన్ని ఉండలు లేకుండా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఉండలు ఉండకుండా కలుపుకుంటేనే మనకి సోప్ అనేది కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఇందులో నేను ఎసెన్షియల్ ఆయిల్ని కూడా యాడ్ చేశాను అనమాట. జాస్మిన్ ఎసెన్షియల్ ఆయిల్ని నేను ఇక్కడ యాడ్ చేశాను. సోప్ అనేది మంచిగా మనకి స్మెల్ అనేది వస్తుంది. మీ దగ్గర ఎసెన్షియల్ ఆయిల్ లేకపోతే కొద్దిగా కోకోనట్ ఆయిల్ అయినా వేసుకోండి. రెండు ఒకవేళ లేకున్నా సరే స్కిప్ చేయొచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. తర్వాత ఇలా సోపులు రెడీ చేసుకోవడానికి సోప్ మౌల్డ్ అనేటివి మనకి ఆన్లైన్లో దొరుకుతాయి. లేదు అంటే మన ఇంట్లో చిన్న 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 కటోరాలు ఉంటాయి కదా, అంటే చిన్న బౌల్స్, స్టీల్వి, ప్లాస్టిక్వి ఏవైనా సరే అందులో కొద్దిగా కొబ్బరి నూనెని రాసి మీరు ఈ సోప్ని అందులో పోసేసుకుంటే మీకు ఏ షేప్లో పోస్తే ఆ షేప్ అనేది మనకి సోప్ అనేది రెడీ అయిపోతుంది. ఇందులో నేను ఇప్పుడు సోప్ని అయితే వేసాను కదా, ఇది ఒక నైట్ అంతా వదిలేసాను, బయటనే వదిలేసాను, నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు. మనకి సోప్ అయితే ఈజీగా రెడీ అయిపోయింది. ఈ సోప్ మనకి ఒక స్క్రబ్బింగ్లా కూడా యూజ్ అవుతుందండి. ఎందుకంటే మన చర్మం పైన డట్ కనుక ఉంటే, ఇప్పుడు సమ్మర్లో చెమట వచ్చేసి బాగా మనకి స్కిన్ అంతా బాగా బాడీ మొత్తం డట్ అవుతూ ఉంటుంది. అలాగే సన్ ట్యాన్ నుంచి ముఖ్యంగా ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి ఈ సోప్ని కనుక మనము బాడీ మొత్తం పెట్టేసుకుంటే స్క్రబ్బింగ్లా పనిచేసి స్మూత్గా చేస్తుంది స్కిన్. మనకి స్కిన్ వైట్నింగ్ కూడా చాలా బాగా అవుతుందన్నమాట. మనము సున్నిపిండిని పట్టేటప్పుడు ఒక స్మూత్గా కాకుండా కొంచెం స్క్రబ్బింగ్లా పట్టుకోవాలనంటే కొంచెం గరకగా పట్టుకోవడం వల్ల మనకి సోప్ అనేది స్క్రబ్లా పనిచేస్తుంది. ఇలా చేసుకొని మీరు ఒక ఐదారు నెలల వరకు నిల్వ ఉంచుకోండి. ఇంట్లో ప్రతి ఒక్కరు ఈ సోప్ని వాడుకోవచ్చు. ఈ సోప్ మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye friends, thank you for watching.